హాయ్ అండి అందరికీ, నేను మీ కుకింగ్ విత్ హిమ. ఈరోజు వీడియోలో వచ్చేసి శనగలతో వడలు చేస్తున్నానండి. శనగలు నానబెట్టేశాను, కర్రీ కోసమని నానబెట్టాను, కానీ సమ్ రీజన్స్ వల్ల కర్రీ వండలేకపోయాను. సో అవి ఏం చేద్దామా అనేసి వేస్ట్ అయిపోతాయి కదా అనేసి ఇలా ట్రై చేశాను. బెటర్ అండి, చాలా బాగా వచ్చాయి ఈ గారెలు అయితే. వన్ డే అంతా నానబెట్టిన శనగల్ని ఈ వీడియోలో చూపిస్తున్నానండి. వీడియోలో ఈ చోలే మసాలా శనగలు తీసేసుకున్నానండి. ఒక వన్ మొత్తం వన్ డే మొత్తం నానబెట్టేశాను. నానబెట్టిన శనగల్ని ఫ్రెష్గా వాష్ చేసేసుకొని మిక్సీ జార్లో వేసి ఒక త్రీ పచ్చిమిర్చి కూడా యాడ్ చేశానండి. యాడ్ చేసేసి మిక్సీ చేసి చూపిస్తున్నాను. సమ్ లిటిల్ బిట్ వాటర్, కొన్ని కొన్ని వాటర్ యాడ్ చేస్తూ మిక్సీ పట్టేసేయండి. మరీ ఎక్కువ వాటర్ తీసేసుకోకండి, గారెలు వేయనికి చాలా వాటర్ ఎక్కువ అయిపోతాయండి. సో లూజ్ అయిపోతుంది పిండి, అందుకనేసి కొన్ని కొన్ని వాటర్ యాడ్ చేస్తూనే పట్టేసేయండి. పిండిని వీడియోలో చూపిస్తున్న విధంగా వస్తే సరిపోతుందండి. చూడండి, ఆ విధంగా వస్తే సరిపోతుంది. ఏం యాడ్ చేయలేదండి, ఓన్లీ శనగలు పచ్చిమిర్చి వేసి మిక్సీ పట్టేసాను అంతే. నేను ఇందులో శనగల్ని మాత్రం ఓవర్ నైట్ నానబెట్టానండి. నానబెట్టి మార్నింగ్ వాష్ చేశాను. వాష్ చేసేసి డైరెక్ట్ మిక్సీ పట్టేశాను. చూడండి, మిక్సీ పట్టిన పేస్ట్ని ఒక బౌల్లోకి తీసేసుకోండి సపరేట్గా. వాటర్ మాత్రం ఎక్కువ యాడ్ చేయకండి, పిండి లూజ్ అయిపోతుంది. చేతిలో గారెలు వేస్తుంటే చేతిలోకి జారిపోతుంది. ఇప్పుడు ఇందులోకి వీడియోలో చూపిస్తున్న స్పూన్తో వచ్చేసి బియ్యపిండి యాడ్ చేస్తున్నానండి. ఒక స్పూన్ వరకు బియ్యపిండి, అలాగే ఒక స్పూన్ వరకు కార్న్ఫ్లోర్ యాడ్ చేస్తున్నానండి, కొంచెం క్రిస్పీగా రావడానికి. అలాగే రుచికి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేస్తున్నాను. యాడ్ చేసిన తర్వాత ఆ స్పూన్ వరకు జీలకర్ర యాడ్ చేశాను, ఒక స్పూన్ వరకు కారం యాడ్ చేశాను, ఒక స్పూన్ మసాలా ఆల్ మిక్స్డ్ మసాలా తీసేసుకున్నాను, వంట సోడా తీసేసుకున్నానండి. హాఫ్ స్పూన్ వరకు వేసాను వంట వంట సోడా వచ్చేసి. హాఫ్ స్పూన్ వరకు పసుపు కూడా యాడ్ చేస్తున్నాను ఇందులో. ఇలా అన్నీ ఆల్ ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసిన తర్వాత ఒకసారి కలిపేసేసుకోండి. జీలకర్ర, పసుపు, అది కారం, మసాలా, పిండి టోటల్ మిక్స్ అయ్యేలా ఒకసారి కలిపేసేసుకోండి. ఈ పిండి వేసాం కదా, మళ్ళీ ఎక్స్ట్రా వాటర్ యాడ్ చేయాలనే డౌట్ ఉండొచ్చు. ఎక్స్ట్రా వాటర్ యాడ్ చేయాల్సిన అవసరం ఏం లేదండి, ఎందుకంటే మనం శనగ శనగలని మిక్సీ చేసి పట్టేటప్పుడు సమ్ వాటర్ యాడ్ చేస్తూ పట్టాం కదా, అదే వాటర్తో ఆ పిండిలో ఉన్న తేమతోనే ఈ మనం వేసిన ఈ కార్న్ఫ్లోర్ అయినా బియ్య పిండి అయినా ఆటోమేటిక్గా అది పీల్ చేసేసుకుంటుందండి. సో ఎక్స్ట్రా వాటర్ యాడ్ చేయాల్సిన అవసరం ఏం లేదు. నేను కొంచెం క్రిస్పీగా రావడానికి, పిల్లలు మరీ పిండి పిండిలా ఉంటే తిననీకి ఇష్టపడరు కదా అండి. సో వాళ్ళకి ఎప్పుడైనా క్రిస్పీగా ఉంటే చాలా ఇష్టంగా తింటారు కదా, అందుకనేసే నేను కార్న్ఫ్లోర్ కార్న్ఫ్లోరును బియ్యపిండి యాడ్ చేశాను ఇందులో. ఇలా యాడ్ చేసి టోటల్ మిక్స్ అయ్యి మిక్స్ అయ్యేలా కలిపేసేసుకోండి. కలిపేసిన తర్వాత ఉల్లిగడ్డ క్వాంటిటీ అనేది కొంచెం ఎక్కువగా తీసేసుకోండి. నేను వచ్చేసి ఒక బిగ్ సైజ్ ఆనియన్ తీసేసుకున్నానండి. బిగ్ సైజ్ ఆనియన్ని పీసెస్గా కట్ చేసేసుకొని పిండిలో యాడ్ చేసేయండి. యాడ్ చేసేసి అవి కూడా పిండిలో కలిసేలా టోటల్ కలిపేసేయండి ఒకసారి.
ఇలా కలిపేసి ఒక టెన్ మినిట్స్ రెస్ట్ ఇచ్చేసేయండి. అలా రెస్ట్ ఇస్తే కొంచెం పిండి నానినట్టు అవుతుందండి. సో ఇప్పుడు ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులో ఈ పిండిని మామూలుగా చేతిలోకి తీసేసుకొని చే హ్యాండ్కి మనం ఆయిల్ ఆయిల్ అయినా లేక వాటర్ అయినా అప్లై చేయాల్సిన అవసరం ఏం లేదండి. డైరెక్ట్ పిండిని ఇలా ఫింగర్స్తోకి ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా వేళ్ళ పైన ఇలా ఇలా కొంచెం గ్యార అలా ఒత్తేసుకొని ఆయిల్లో వేసేస్తే సరిపోతుందండి. చూడండి ఎంత బాగా వచ్చేస్తున్నాయో. నేను ఏం అప్లై చేయట్లేదండి. మనం మామూలుగా పెసర గారెలు, బొబ్బరి గారెలు చేసేటప్పుడు మామూలుగా ఇట్లా హ్యాండ్కి ఆయిల్ అప్లై చేసి వేస్తాం కదా అండి. ఈ పిండికి దీనికి మాత్రం ఆయిల్ అప్లై చేయకుండానే డై డైరెక్ట్గా ఇలా పిండి తీసేసుకొని ఇలా హ్యాండ్ ఫింగర్స్ పైన ఇలా గ్యార షేప్లో వచ్చేటట్టు ఇలా ఒత్తేసుకుంటే సరిపోతుందండి. చూడండి ఆ వీడియోలో అలా ఒత్తేసుకొని ఆయిల్లో వేసేయడమే అండి, అంతే ఏం లేదు. వీడియోలో చూపిస్తున్న విధంగా మీకు వీడియోకి చూపించనీకి నేను కెమెరాకి దగ్గరగా పెట్టి ఒత్తి చూపిస్తున్నానండి. మీరు మాత్రం అలా చేయకండి, సైడ్కి ఇట్లా ఒత్తేసుకొని ఆయిల్లో వేసేసేయండి. ఎందుకంటే ఆ ఆయిల్ హీట్ అనేది చేయికి తగులుతూ ఉంటుంది. సో అందుకనేసి జాగ్రత్తగా వేసేసుకోండి. మామూలుగా పిండిని చేతిలోకి తీసేసుకొని ఫింగర్స్ తోటి ఇలా ఒత్తేసి ఆయిల్లో వేసేయడమే అండి, అంతే. చాలా సింపుల్ అండి, దీనికి ఎక్కువ హెవీ ప్రాసెస్ కూడా ఏం లేదు. చూడండి ఎంత బాగా వచ్చేస్తున్నాయో. టోటల్ అన్నిటినీ అలానే తీసేసుకొని ఇలా వేళ్ళపైన ఇలా ఒత్తేసేసుకొని ఆయిల్లో వేసేసేయండి. ఇలా అన్నీ వేసేంత వరకు గ్యాస్ని లో ఫ్లేమ్లోనే ఉంచేసేయండి, ఎందుకంటే ఆ ఆయిల్ హీట్ అనేది చేయికి తగులుతూ ఉంటుంది. సో అన్నీ వేసేసిన తర్వాత హై ఫ్లేమ్లో ఉంచకండి గ్యాస్ని, మీడియం ఫ్లేమ్లో ఉంచేసి కుక్ చేసేసుకోండి. మీడియం ఫ్లేమ్లో ఉంచేసి ఎంత బాగా కుక్ చేసుకుంటే పిండి అనేది అంత మంచిగా కుక్ అవుతుందండి. సో వేసేసిన తర్వాత టూ మినిట్స్ అయిన తర్వాత ఇలా తిప్పేసేసుకోండి. ఒక్కొక్క దాన్ని ఇలా తిప్పేసి వేయండి. ఆ లోపల పిండి అనేది మంచిగా కుక్ అవ్వనివ్వండి. హై ఫ్లేమ్లో ఉంచి కుక్ చేసేసే వరకు లోపల మనం తినేటప్పుడు అంత పిండి పిండి వస్తుందండి, అంత టేస్టీగా అనిపించదు. ఇలా మనం మిడిల్లో ఇట్లా ప్రెస్ చేసి టూ పీసెస్గా తీసేసి తినేస్తాం కదా, తినేసేటప్పుడు కూడా అది పిండి పిండిగా లోపల పిండి కుక్ అవ్వదండి. సో అందుకనేసి మీడియం ఫ్లేమ్లో ఉంచేసి మంచిగా ఫ్రై అవ్వనివ్వండి. చూడండి ఇంకా కొంచెం ఫ్రై అవ్వనివ్వండి. కలర్ అనేది ఇంకా ఎల్లోయిష్గానే ఉంది, కొంచెం మెరూన్లో వచ్చేసే బ్రౌన్ కలర్కి వచ్చేసేంత వరకు మంచిగా డీప్ ఫ్రై చేసేసుకోండి. మీడియం ఫ్లేమ్లోనే ఉంచేసి డీప్ ఫ్రై చేసేసుకోండి. పిండి పిండి వచ్చేస్తాయండి, నేను మరీ మరీ చెప్తున్నాను. సో మీడియం ఫ్లేమ్లోనే ఉంచేసి కుక్ చేసేసేయండి. చూడండి ఇలా ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మీడియం ఫ్లేమ్లో నెమ్మదిగా ఇలా కుక్ అవుతాయండి. కుక్ అయిన వాటిని ఇలా బ్రౌన్ కలర్లో వచ్చేసిన తర్వాత ఆయిల్ నుంచి సపరేట్ చేసేసి వేరే ప్లేట్లో వేసేసేయండి.
చూడండి ఎంత బాగా వచ్చిందో కలర్ అనేది. సో ఇలా ఫ్రై అయిన తర్వాతనే తీసేసుకోండి. అప్పుడు లోపల ఉన్న పిండి కూడా మంచిగా కుక్ అయిపోతుంది. పిండి అనేది ఫ్లేవర్ పిండి పిండి అనేది పచ్చి పచ్చిగా రాకుండా మంచిగా కుక్ అయిపోతుందండి. ఇది సెకండ్ టైం వేసేస్తున్నాను నేను. సెకండ్ టైం మళ్ళీ ఒకసారి చూడండి. మీకు అలా ఫింగర్స్ పైన ఒత్తనికి డైరెక్ట్ రాకపోతే కొంచెం కొత్తగా వంట నేర్చుకునే వాళ్ళు ఉంటారు కదా, ఇలా కొంచెం పిండిని తీసేసుకొని మన పూరి పిండి అంత పిండిని తీసేసుకొని అలా బౌల్స్లో ఫింగర్తో ఇలా అనేసుకోండి. బౌల్లో ఒక లడ్డూలా చేసేసుకొని ఇలా బొటన వేలుతోటి లైట్గా ఇలా ప్రెస్ చేసేసుకోండి. ప్రెస్ చేసేసి ఆయిల్లో వేసేసేయండి, అంతే. చూడండి వీడియోలో చూపిస్తున్న విధంగా బొటన వేలుతో థమ్ ఫింగర్తో ప్రెస్ చేసేసేయండి. చిన్న సైజు తీసేసుకోండి. చిన్న సైజు అంతా పిండిని తీసేసుకొని నో వాటర్ నో ఆయిల్ ఏది యాడ్ చేయట్లేదు నేను. సో తీసేసుకొని ఇలా బౌల్లాగా లడ్డులాగా అనేసుకొని ఫింగర్ తోటి అలా ఒత్తేసుకోండి. కరెక్ట్ షేప్ వచ్చేస్తుంది అప్పుడు మీకు. ఒత్తేసుకున్న తర్వాత ఆయిల్లో వేసేసేయండి. చూడండి వీడియోలో చూపిస్తున్న విధంగా చేయండి, ఇంకా చాలా ఈజీగా వస్తుంది మీకు. రౌండ్ షేప్లో రావడానికి కొందరు కొందరికి రౌండ్ అనేది రాదు కదా, ఇలా బౌల్ షేప్లో చేసేసుకొని అలా ఫింగర్తో ఒత్తేసుకుంటే రౌండ్ షేప్ వచ్చేస్తుంది. కొందరికి అలవాటు ఉన్న వాళ్ళకి అది ఏ షేప్ వచ్చినా కూడా దాన్ని రౌండ్గా వేసేసి ఆయిల్లో వేసేస్తారు, కానీ కొందరికి అలా రాదు కదా. సో అలాంటి వాళ్ళ కోసం ఇలా చిన్న లడ్డూలాగా అనేసుకొని ఫింగర్స్తో అలా ఒత్తేసేసుకొని ఆయిల్లో వేస్తే సరిపోతుందండి. సో టోటల్ పిండిని కూడా మీకు ఎంతవరకు కడాయిలో ఆయిల్ పడుతుందో అంతవరకు వేసేస్ వేసేసుకోండి. వేసేసుకొని మంచిగా డీప్ ఫ్రై చేసేసుకోండి. మీడియం ఫ్లేమ్లోనే ఉంచేసేయండి. ఈ వడలు వేసి అంతసేపు లో ఫ్లేమ్లో ఉంచండి. హీట్ అనేది ఆయిల్ హీట్ అనేది చేయికి తగలకుండా ఉంటుంది. సో కొంచెం మనం అన్నీ వేసేసిన తర్వాత మీడియం ఫ్లేమ్కో పెట్టేసేయండి గ్యాస్ని. మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఒక టూ మినిట్స్ తర్వాత టర్న్ చేసేసేయండి, తిప్పేసేయండి వీటిని. తిప్పేసేసుకొని బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు డీప్ ఫ్రై చేసేసేయండి ఆయిల్లో. కొంచెం కాలనికి కొంచెం టైం తీసుకుంటున్నాయి. అలా అనేసి హై ఫ్లేమ్లో ఉంచేసి కాల్ చేయకండి, లోపల పిండి కుక్ అవ్వదు. సో అందుకనేసి మీడియం ఫ్లేమ్లో ఉంచేసి కుక్ చేసేసుకోండి. ఇంకా కొంచెం కుక్ అవ్వనివ్వండి. చూడండి ఓకే మంచిగా ఫ్రై అయిపోయాయండి ఇవి కూడా. వీటిని కూడా ఆయిల్ నుంచి సపరేట్ చేసేసేయండి. చూడండి ఎంత బాగా వచ్చాయో. నేను ఈ శనగలతో ట్రై ఫస్ట్ టైం ట్రై చేశానండి. ఎలా వస్తాయో ఏమో, ఇంత ఆయిల్ ఇదంతా వేస్ట్ అయిపోతుందా ఏమో అనేసి అనుకున్నానండి. కానీ చాలా చాలా బాగా వచ్చాయి. నిజంగా చెప్తున్నాను, చాలా టేస్టీగా వచ్చాయండి. మా అబ్బాయి అయితే చాలా ఇష్టంగా తిన్నాడు. చాలా క్రిస్పీగా, మరీ మెత్తగా లేకుండా క్రిస్పీ క్రిస్పీగా ఎంత బాగా వచ్చాయో. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి, తప్పకుండా నచ్చుతుందనేసి అనుకుంటున్నాను. నాకైతే చాలా బాగా నచ్చాయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.